నమస్కారం ఎప్పుడెప్పుడా దేశానికి సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి ప్రేక్ పా మోడీ సర్కార్ దశాబ్దాల పాటు దేశాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఆ అరవై సంవత్సరాలతో ఏం అభివృద్ధి జరిగిందో ఈ తొమ్మిది పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల భారతదేశానికి గర్వించే అన్న తెచ్చిన మహాదేయుడు నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు స్వార్థం లేకుండా దేశ రక్షణ వేరే దేశాలతో యుద్ధమైతే కూడా యుద్ధాన్ని ఆపి వాళ్ళ పిల్లలను క్షేమంగా పంపించి ఇలా రైల్వే స్టేషన్లు అభివృద్ధి విషయంలో నేషనల్ హైవేస్ ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం కానీ డంప్ కానీ ఇట్లా రైతులకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు తీసుకుని ముగిపోయాడు అదంతా కాకుండా దేశ ఆర్థిక పరిస్థితులు మూడో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకుంటాడు రాబోయే రోజుల్లో మూడో స్థానం వస్తే ఇంకా రెండో మూడో స్థానం తీసుకునే పరిస్థితుల ఇదంతా కూడా చదువుకున్న వాళ్ళు ఆలోచించారు ఎన్ని మాయమాటలు చెప్పినా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా రైతు ఒకటే తోరుకున్నారు మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలని దాంట్లో భాగంగానే ఇది ప్రజా విజయం మా కార్యకర్తలు ఎండలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళ అధికార దుర్వినియోగం చేసిన కార్యకర్తలు సైనికుల పనిచేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు వస్తారు ఎందుకంటే ఒక్కొక్కసారి గ్రామాలలో పోయినప్పుడు మేముసారి మోడీకి వేస్తాం బిడ్డ మొన్న వేస్తే అప్పుడు చేసిన కాంగ్రెస్ పార్టీకి చరిత్ర ఉంది ఇంకా టీఆర్ఎస్ పార్టీలు తొమ్మిది పది సంవత్సరాలు పర్ఫార్ చేసిరు కానీ ఆరు నెలలకే ప్రభుత్వం విఫలమైంది ఇవాళ ఎందుకంటే మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నగర్ ఎంపీ ఇట్లా ఈ ప్రభుత్వాన్ని నడిపించే పరిస్థితులలో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు ముఖ్యంగా మేము అభ్యర్థిని ప్రకటించినప్పుడే చెప్పినాం మాకు మంచి కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చెప్పారు గతంలో నరేంద్ర గారి నుంచి ప్రాతినిధ్యం వహించింది ఎంపీగా టైగర్ నరేంద్ర ఇంకొక టైగర్ను మాకు ఇస్తే మేము పార్లమెంటు కూడా పంపిస్తాం ఫస్ట్ గొంతు రైళ్ల మధ్యలో ఉండే నాయకుడు అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పటి నుంచో కలలు అంటున్నారు మాకు నాయకత్వం కావాలి మాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఒక ఎమ్మెల్సీ కావాలి అని ఎమ్మెల్యే ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికల దృష్టం రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలలో ఒక్క పెద్దలు కూడా ఒక్క ఎమ్మెల్యేకి వెళ్ళలేదు అయినా సరే ఇక్కడ ఆరుగురు ఎమ్మెల్యేలు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే గతంలో ఉన్న ఎంపీ ఉన్నా సరే ఎంపీ ఇక్కడి నుంచి లేకున్నా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మేమే పాల్ చేయాలని ఆయన ప్రభుత్వం కరోనా సమయంలో కావచ్చు మిగతా ఇలా గ్రామాలలోకి వచ్చే డబ్బులు కావచ్చు అన్నీ కూడా సమానంగా చేసేది కాబట్టి ఇట్లాంటి ఆయన మళ్ళీ గెలుచుకోవాలి మన పక్షాన మాట్లాడడానికి మా అభ్యర్థిని కూడా గెలిపి మేము బహిరంగ సభలలో ఏప్పినాం చౌరస్తలలో ఏప్పినాం మేము మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని కానుక ఇస్తాం తప్పకుండా భారతీయ జనతా పార్టీ సత్తా చూస్తాం మా కార్యకర్తలు అందరూ కూడా సైనికులుగా పనిచేస్తున్నారు వాళ్ళు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఏం మాయ మాటలు చెప్పినా ఈ గ్యారెంటీలు చెప్పినా ఆ గ్యారంటీలు ఏది అంటే అన్ని పక్కగా పెట్టి మేము ఉన్ననే వచ్చినాం గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అని ఎన్ని మాటలు చెప్పినాం ఇక్కడనే బహిరంగ సభ పెట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా ఇంకో పార్టీ నాయకులు మాట్లాడినా ప్రజలు నమ్మలేరు ఎందుకంటే వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడే చెప్తారు మళ్ళా తర్వాత మర్చిపోతారు కానీ మోడీ అట్లా కాదు మోడీ గ్యారెంటీ అంటే గ్యారంటీ అనే ఉద్దేశంతోనే నేను ప్రజలందరూ విశ్వసించారు భారతీయ జనతా పార్టీని గతంలో దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలను చూసినాం తెలుగుదేశం పార్టీని చూసినాం ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని ప్రజలు నిర్ణయించుకోరు కాబట్టి తప్పకుండా ఈసారి ఇచ్చారు రాబో రోజుల్లో ఎంత ఓట్ల శాతం పెరిగింది ఓడిపోయిన కొన్ని స్థానాలలో కూడా స్వల్పం మెజార్టీతో కోడిపోవడం జరిగింది జయరాబాద్ పార్లమెంట్ లాంటి కాబట్టి ఇవాళ దాన్ని సహకరించిన పత్రికా సోదరులకు కావచ్చు మిగతా వాళ్ళకు కావచ్చు ఒకప్పుడు రఘునందన్ రావు కూడా ఒక పత్రికా రిపోర్టరే ఉంది కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇలా రఘునందన్ పనితీరు ఒకటి అయితే ఇంకో తీరు నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా చూడాలని చేయాలనుకున్నారు కాబట్టి మా కార్యకర్తలు అన్ని పార్టీల నాయకులు కూడా సహకరించారు తప్పకుండా అందరికీ పేరు నమస్కారం నమస్కారాలు రాబో రోజుల్లో నీతి నిజాయితీకి మారు పేరుగా ఉన్న మోడీ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించారు అప్పబారు తీసుకోబారు చార్సో అన్నం కానీ కొన్ని రాష్ట్రాలలో కొంచెం చిన్న మార్పు జరిగినాయి ఏదేమైనా మెదక్ పార్లమెంట్కి వెళ్ళడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా అందరం కూడా గర్విస్తున్నాం ప్రజలకు అన్ని రకాలుగా ఓట్లు వేసినా ప్రజాదేవులకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండి మేము సర్వీస్ చేస్తాం మేము నాయకులం కాదు సేవకులం అని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తూ మిగతా నియోజకవర్గాలలో కూడా ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్న ఎన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఎన్ని అవకతవకలకు పాల్పడ్డా దాన్ని దీటుగా మా వాళ్ళు ఎనిమిది స్థానాలు గెలిచినాం నాలుగు మూడు స్థానాలు ఉన్నాయి ఎన్ని స్థానాలు గెలిచినాం అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఎనిమిది చేసినాం ఈ ఎనిమిది ఎనిమిది పదహారు ప్రజాబలంగా ఒక మంచి సంఖ్య ముందుకు తీసుకొని అసెంబ్లీలో పార్లమెంట్లో తప్పకుండా మనకు రావాల్సిన పాటల గురించి మాట్లాడతారు మేము నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మెదక్ పార్లమెంటును నరేంద్ర మోడీ గారికి కానుక ఇచ్చినామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు లేని వాళ్ళందరూ కూడా ఓటు వేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ భరత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్ జయ శ్రీరామ్